మీకోసం మంచి మాటలు మిత్రమా. జీవితం మనకి చాలానే నేర్పిస్తుంది. గుర్తుంచుకో మిత్రమా, ఓపికతో ఎదురు చూసే శక్తి లేనప్పుడు అతి వేగంగా తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చే సమస్యలను ఎదుర్కోగలిగిన శక్తి కలిగి ఉండాలి. ఆ శక్తి ధైర్యం నీలో లేనప్పుడు ఉన్నదానితో సర్దుకునే గుణాన్ని అలవర్చుకోండి. ఈ చాలీ చాలని బ్రతుకులు బ్రతకలేకపోతున్నప్పుడు బ్రతుకు మార్చుకోవడానికి దీక్ష పూని సాధించేంత వరకు వదిలిపెట్టే సమస్య లేదన్న పట్టుదలతోనైనా ఉండాలి. ఇలా నీలో ఉన్న ఆలోచనలపై దృష్టి పెట్టినప్పుడు మాత్రమే మిత్రమా నీ జీవితం ఎంత విలువైందో నీకు అర్థమవుతుంది. డబ్బు లేనప్పుడు నీతులు చెప్పడం కాదు, డబ్బు సంపాదించిన తరువాత నీతిగా బతికిన వాడే సరైన మనిషి మిత్రమా. డబ్బులు లేనప్పుడు ఒకలా, డబ్బులు సంపాదించుకున్నాక ఒకలా బ్రతికే మనుషులను మనం రోజు చూస్తూనే ఉన్నాం మిత్రమా. మనం అలాంటి వారికి దూరంగా బ్రతకాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో, ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాయో పసికట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఉన్న దాంట్లో హాయిగా బ్రతకడానికి, ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మన సాయి శక్తులా ప్రయత్నించడం తప్ప మరో దారంటూ ఏదీ ఉండదు మిత్రమా. అందుకే ఆశపడడం తప్పు కాదు, కానీ దానికి మించిన ఆందోళనను మాత్రం పెట్టుకోకు. చేసే పని పట్టుదలగా చెయ్యి, విజయం సాధిస్తావు. ఆందోళన పడితే ఆరోగ్యం చెడుతుంది. మనం ఏం సాధించాలన్నా ముందు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. బాగా గుర్తుపెట్టుకో మిత్రమా, నిన్ను వాళ్ళ లెక్కల్లోంచి ఎప్పుడు తీసేస్తారో తెలుసా? నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు. నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా? నీ దగ్గర డబ్బు లేనందుకే. నీ దగ్గర ఎంత ప్రేమ ఉన్నా అది ఎవ్వరికీ కనిపించదు మిత్రమా. నీ దగ్గర డబ్బు ఉంటేనే నువ్వు అందరికీ కనిపిస్తావు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకో మిత్రమా. కేవలం డబ్బు ఉంటే చాలు, అన్నీ నీ ఆధీనంలోకి వచ్చేస్తాయి. ఇదే నేటి సమాజం, దీన్ని ఎవ్వరూ కాదనలేరు. డబ్బు లేకపోతే మాత్రం నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ అన్నీ కూడా ఎందుకు పనికిరాని వాటి కిందే కనిపిస్తాయి మిత్రమా. అదృష్టం కలిసి వస్తే అందరూ సంపాదిస్తారు అని చెప్పేవాళ్ళు సోమరిపోతులైనా అయి ఉండాలి, లేదంటే చేతకాని వాళ్ళైనా అయి ఉండాలి, లేదంటే వ్యసనపరులైనా అయి ఉండాలి. అదృష్టం కలిసి వచ్చినప్పుడే వస్తుందిలే అనుకునే వాళ్ళు బద్దకస్తులు. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునే వాళ్ళు వాళ్లకు తెలిసిన మార్గంలో తెలివితేటలతో పట్టుదలగా ప్రయత్నిస్తే తప్పకుండా మీరు అనుకున్న గమ్యానికి అతి త్వరలోనే చేరుకుంటారు. సమయం చాలా విలువైంది మిత్రమా. రాబోయే అదృష్టాన్ని నమ్ముకొని మీ చేతిలో ఉన్న సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకండి. నువ్వు చెయ్యగలిగినంత చెయ్యి, రావలసింది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మనదాకా వస్తే కానీ నొప్పి తెలియదు. మనల్ని కని పెంచిన వారిని ఒక మాట అనే ముందు వారి స్థానంలో నిలబడి ఆలోచిస్తే అర్థమవుతుంది మిత్రమా, వారి గుండెను మనం ఎంతగా గాయం చేస్తున్నామా అని. ఒక మాట అనే ముందు ఆలోచించు మిత్రమా, అనేసాక ఆలోచించినా ప్రయోజనం ఉండదు. మనల్ని ఇలా తీర్చిదిద్దడానికి అమ్మా నాన్న ఎంత కష్టపడ్డారో ఒక్కసారి ఆలోచిస్తే ఎవరి బిడ్డ కూడా తల్లిదండ్రుల గుండెను గాయపరచలేరు. అమ్మ చనిపోయిన తరువాత తెలుస్తుంది అమ్మ ప్రేమ ఎంత మధురమైనదో. కానీ ప్రయోజనం ఉండదు మిత్రమా. బ్రతికుండగానే మీ అమ్మ విలువ తెలుసుకొని మసలండి. అమ్మ నీ నుంచి ఏమీ ఆశించదు మిత్రమా. రోజుకి ఒక్కసారైనా ప్రేమగా నువ్వు పలకరించే పలకరింపు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మిత్రమా. నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే రోజుకి ఒక్కసారైనా అమ్మని నాన్నని ప్రేమగా పలకరించడం మర్చిపోకు మిత్రమా. ఆ తల్లిదండ్రులకు నీ పలకరింపుకు మించిన ఆనందం మరొకటి ఉండదు, గుర్తుంచుకో మిత్రమా. నువ్వు ఎన్నన్నా పడుతున్నారని వాళ్ళు తప్పు చేసినట్టు కాదు, నీ మీద అమితమైన ప్రేమ ఉంది కనుకే నువ్వెన్నన్నా వాళ్ళు పడుతున్నారు. మంచితనాన్ని సేతగానితనంగా చూసి తెగేదాకా లాగొద్దు మిత్రమా. అంతగా ప్రేమించే వాళ్ళు నీకుండడం గొప్పతనం కాదు, ఆ బంధాన్ని నిలబెట్టుకోవడమే గొప్పతనం. బయట వాళ్ల ముందు నీ వాళ్లను చులకన చెయ్యకు మిత్రమా, నువ్వే చులకనైపోతావు. నీ వాళ్ళు నీ మంచి కోరి చెప్తారు, బయట వాళ్ళు నిన్ను పొగిడారని వాళ్ళు మంచి వాళ్ళని నమ్మితే నిన్ను నిలువునా ముంచేస్తారు మిత్రమా. నీ వాళ్ళు మాత్రమే నీ బాగు కోరతారు, ఎందుకంటే నువ్వు బాగుంటే వాళ్ళు బాగున్నట్లే. నువ్వు చేసేది తప్పైతే తప్పు అని చెప్పేవాళ్లే నీ వాళ్ళు. నీ ముఖం మీద పొగిడేవాళ్ళు నీ వెనకాల గోతులు తీస్తారని అర్థం చేసుకో మిత్రమా. బాగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది మిత్రమా, ఎవరు నీ వాళ్ళో ఎవరు పగవాళ్ళో అని. నీ మేలు కోరే వాళ్లను కఠినమైన మాటలతో దూరం చేసుకుంటే చివరికి నిన్ను ప్రేమించే వాళ్ళెవ్వరూ మిగలరు మిత్రమా. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.